Welcome to K B T E Teacher Education channel. మనం ఈ క్లాస్లో sociological perspectives of education అనేటువంటి బిఎడ్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి విద్య ప్రపంచీకరణ అంటే ఏమిటి, విద్య ప్రపంచీకరణ లక్ష్యాలు అనేటువంటి టాపిక్ గురించి నేర్చుకుందాం. ఎందుకంటే ఇది ప్రపంచీకరణ అనేటువంటి టాపిక్ అన్నది బిఎడ్ ఎగ్జామ్లో కూడా చాలా కీలకమైనటువంటి టాపిక్ కాబట్టి దీని గురించి ఒకసారి మనం విశ్లేషణాత్మకంగా తెలుసుకుందాం. సో మొదటగా అసలు విద్య అంటే ఏంటి, ప్రపంచీకరణ అంటే ఏంటి? అసలు విద్యకు ప్రపంచీకరణకు సంబంధం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రపంచం అన్నది ఒక చిన్న కుగ్రామంగా మారిపోయింది కాబట్టి విద్యను ఒక ప్రాంతానికి పరిమితం చేయకుండా విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రపంచ దేశాలు అన్నీ కలిసి కూడా విద్యను ప్రపంచీకరణం చేయడం ప్రారంభించడం అన్నది జరిగింది. సో ఇక్కడ మనకు ఇరవయో శతాబ్దాన్ని తీసుకున్నప్పుడు ఇరవయో శతాబ్దంలో మొత్తం ప్రపంచంలో అనగా యావత్ ప్రపంచంలో అనేక రకాలైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. ఆర్థిక పరమైనటువంటి మార్పులు కావచ్చు, సాంకేతిక పరమైనటువంటి మార్పులు కావచ్చు, రాజకీయ పరమైనటువంటి మార్పులు కావచ్చు, సాంఘిక పరమైనటువంటి మార్పులు, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి నూతన ఒరవడిని సృష్టించడం అన్నది జరిగింది. అయితే ఈ నూతన ఒరవడి కావాలి, ప్రపంచం అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు విద్య అన్నది ఒక మూల కారణంగా చెప్పచ్చు. ఎందుకంటే విద్య లేకుండా ప్రపంచీకరణలో భాగంగా వేగంగా అన్ని రకాలైనటువంటి అన్ని రంగాలలో అభివృద్ధి చెందడం అన్నది సాధ్యం కాదు. మరి ఇక్కడ ప్రపంచీకరణం అంటే ఏమిటి అని అనుకున్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి విజ్ఞానము కానీ, సమాచారం కానీ, సాంకేతికత కానీ, వస్తువులు కానీ, సేవలు కానీ, అదేవిధంగా ఈ సామాజిక పరమైనటువంటి వ్యవస్థలు కానీ, ఆర్థిక పరమైనటువంటి వ్యవస్థలు కానీ ఒక సమ్మేళనంగా ఏర్పడి ఒక దేశం యొక్క సరిహద్దును దాటి ఇంకో దేశంలోకి వెళ్ళడం, దీన్నే మనం ఏమంటున్నాం? ప్రపంచీకరణం అంటున్నాం. అంటే సాంఘిక పరమైనటువంటి అంశాలు, రాజకీయ పరమైనటువంటి అంశాలు, సాంస్కృతిక సమ్మేళనం, ఇవన్నిటినీ కలిపి మనం ఏమంటున్నాం? ప్రపంచీకరణ అంటాం. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సంఘములో మార్పు వస్తుంది, ఆర్థిక వ్యవస్థలలో మార్పులు వస్తాయి, సంస్కృతి అన్నది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి విస్తృతం అవుతుంది. ఇలా విస్తృతం కావడాన్ని మనం ఏమంటున్నాం? ప్రపంచీకరణం అంటున్నాం. అంటే ఈ దిశగా అంటే అన్ని రంగాలు అభివృద్ధి చెందే విధంగా, అదేవిధంగా అన్ని రంగాలు విశ్వవ్యాప్తం అయ్యేటువంటి విధంగా ప్రపంచం ఏం చేస్తుంది అంటే ఈ విశ్వ సౌభ్రాతృత్వ భావనతో అభివృద్ధి చెందేటువంటి దిశగా ప్రయాణించడమే ప్రపంచీకరణ. అంటే జ్ఞానం కానీ, సమాచారం కానీ, వస్తువులు కానీ, సేవలు కానీ ఇవి ఏవో ఒక ప్రాంతానికి పరిమితం కాకుండా అన్ని దేశాలకు, అన్ని ప్రాంతాలకు విస్తరించడమే మనం ఇక్కడ ఏమంటున్నాం? ప్రపంచీకరణం అంటాం.
అయితే రెండు వేల రెండవ సంవత్సరంలో అంటే గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు ప్రవేశం కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఆంగ్లేయ విశ్వవిద్యాలయాలు అంటే మామూలుగా బ్రిటన్కు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు ముఖ్యంగా భారతదేశానికి రావడం జరిగింది. సో ఎక్కడికి వచ్చాయి భారతదేశానికి? హైదరాబాద్కు రావడం జరిగింది. సో ఈ హైదరాబాద్ నగరాన్ని సందర్శిస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను తోటి ఇంటరాక్ట్ అవుతున్నటువంటి సందర్భంలో ఆ ఆంగ్లేయ విశ్వవిద్యాలయాలకు అర్థమైంది ఏంటి అంటే భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు విదేశీ విద్య పైన మక్కువ ఉంది. అంటే దాన్ని చూసి వీళ్ళకు ఒక రకమైనటువంటి ఆశ్చర్యం వేసింది. అంటే విదేశీ విద్యపై వీళ్ళు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, సామాజికంగా అభివృద్ధి చెందాలి, విదేశాల్లో విద్యను పొందినప్పుడు మాత్రమే మనకున్నటువంటి జ్ఞానం అన్నది ఉపయోగపడుతుంది, మనం ఆర్థికంగా సుస్థిరం కావచ్చు అనేటువంటి ఉద్దేశంతో హైదరాబాద్లో ఉన్నటువంటి విద్యార్థులకు విదేశాల్లో విద్యకు ఉన్నటువంటి మక్కువను చూసి ఈ ఆంగ్లేయ విశ్వవిద్యాలయ అధికారులకు ఒక రకంగా ఆశ్చర్యం వేసింది. అయితే మనకు తెలుసు వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అనేది ఒకటి ఉంటుంది, ప్రపంచ వాణిజ్య సంస్థ. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా దీంట్లో సభ్యత్వం తీసుకుంటాయి. అలా తీసుకున్నప్పుడు ఆ ఈ ప్రపంచ వాణిజ్య సంస్థలో ఉన్నటువంటి ఏవైతే సభ్య దేశాలు ఉంటాయో ఈ సభ్య దేశాలన్నీ జ్ఞానాన్ని పంచుకోవచ్చు, సామాజిక సామాజిక అంశాల్ని పంచుకునేటువంటి అవకాశం ఉంది, సాంకేతిక పరమైనటువంటి అంశాల్ని పంచుకునేటువంటి అవకాశం ఉంది, విజ్ఞాన శాస్త్ర విజ్ఞానాన్ని కూడా పంచుకునేటువంటి అవకాశం అన్నది ఉంది. అయితే ఈ డబ్ల్యూటిఓ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో సభ్యత్వం ఉన్నటువంటి దేశాలు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశాలలో అయినా కూడా విశ్వవిద్యాలయాన్ని నెలప నెలకొల్పుకోవచ్చు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఎప్పుడైతే ప్రపంచీకరణ భారతదేశంలో ప్రారంభమైందో భా భారతదేశంలో ఉన్నటువంటి దాదాపు అన్ని నగరాలలో కూడా విదేశీకి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాలు ఏర్పడుతున్నాయి. మనకి ఈ మధ్యలోనే తెలంగాణలో విదేశీ విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి బిల్లుని మన శాసనసభలో ప్రవేశపెట్టి ఆమోదించడం జరిగింది. దాంట్లో భాగంగా హైదరాబాదులో అనేక విశ్వవిద్యాలయాలు ఏమి ఏర్పడడం అన్నది జరిగింది. రైట్. సో దీంట్లో మనకు ఒకసారి మనం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరానికి వెళ్ళినప్పుడు మానవ అభివృద్ధి నివేదికను ప్రతి సంవత్సరం ఏం చేస్తారంటే దీన్ని ప్రచురించడం అన్నది జరుగు జరుగుతుంది.
అయితే ఈ మానవ అభివృద్ధి నివేదికను అనుసరించి ప్రపంచ ప్రజల మధ్య ఏదైతే దూరం ఉందో ఆ దూరాన్ని తగ్గించి దేశాల మధ్య ఉన్నటువంటి సరి సరిహద్దుని ఏంది చెరిగిపోవడం వల్ల ఇతర దేశాల ప్రభుత్వాలు, ప్రభుత్వేతర సంస్థలు, వ్యక్తులు మన దేశంలో విశ్వవిద్యాలయాలను స్థాపించుకోవడానికి అవకాశం అన్నది ఏర్పడింది. అంటే ఖచ్చితంగా ఇది ఒక తప్పనిసరిగా జరిగేటువంటి సాంఘిక ప్రక్రియ. అంటే సమాజం శాస్త్రం పరంగా, సాంకేతిక పరంగా అభివృద్ధి చెందాలి, విద్య పరంగా అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు విదేశీ విశ్వవిద్యాలయాలు మన దేశంలో స్థాపించడంలో తప్పేమీ లేదు. ఒకవేళ భారతదేశం కింద మాకు విశ్వవిద్యాలయాలు అవసరం లేదు అని ఒకవేళ అంగీకరించినట్లయితే ఆర్థికంగా వెనకబడిపోతాం, శాస్త్రీయంగా వెనకబడిపోతాం, సాంకేతికంగా వెనకబడిపోతాం, దౌత్య దౌత్యపరంగా కూడా వెనకబడిపోయేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ దౌత్యపరంగా అంటే ఏంటి? ప్రతి దేశం ఇతర దేశాలతో సంబంధాల్ని కలిగి ఉండాలి. ఇతర దేశంలో నివసిస్తున్నటువంటి హిందువులకు వచ్చినటువంటి సమస్యల్ని, మన దేశ భారతీయులకు వచ్చినటువంటి సమస్యల్ని పరిష్కరించేటప్పుడు ఖచ్చితంగా ఆ దేశాలతోటి సంబంధాలను కలిగి ఉండాలి. ఒకవేళ ఆ దేశానికి సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్ని మనం స్థాపించడానికి నిరంకరించిన నిరాకరించినట్లయితే ఆ దేశానికి మన దేశానికి మధ్య ఉన్నటువంటి దౌత్యపరమైనటువంటి సంబంధాలు చెడిపోయేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అదేవిధంగా మన దేశం ఆర్థికంగా, సామాజికంగా ఏ రకంగా తీసుకున్నా కూడా వెనకబడిపోయేటువంటి అవకాశం అన్నది ఉంది. ఇది ఇక్కడ ప్రపంచీకరణ ప్రభావం అన్నది ఏమైపోయింది? ఆర్థిక రంగంతో పాటు విద్యారంగంపై కూడా పడడం అనడం జరిగింది. ఖచ్చితంగా ప్రపంచీకరణ వల్ల ఒక ఆర్థిక రంగమే కాదు, విద్యారంగం కూడా ప్రభావితం అవుతుంది. అంటే దీంట్లో భాగంగా భారతదేశంలో విదేశీ విశ్వవిద్యాలయాలు, విదేశీ కళాశాలల స్థాపనకు, అభివృద్ధికి ఈ ప్రపంచీకరణ అన్నది దోహదపడడం అన్నది జరిగింది. అంటే ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో ప్రపంచీకరణ జరగాలి. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాలు, కళాశాలలు భారతదేశంలోకి రావాలి. అప్పుడే విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్య, గుణాత్మకమైనటువంటి విద్యను అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రపంచీకరణ అన్నది ఖచ్చితంగా భారతదేశానికి ఇప్పుడు కాదు ఎప్పుడు ఉపయోగపడుతూనే ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం విద్య ప్రపంచీకరణ అనుకున్నప్పుడు అంటే విద్యను ప్రపంచీకరణం చేస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి లక్ష్యాలేంటి? సో దీంట్లో మొదటి లక్షణం ఏంటి అంటే ప్రతి వ్యక్తి విద్యాభివృద్ధి యావత్ ప్రపంచం యొక్క లక్ష్యం కావాలి. అంటే గుర్తుపెట్టుకోవాలి, ఈ విశ్వంలో నివసిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి విద్యాభివృద్ధిలో మొత్తం ప్రపంచమే పాలు పంచుకోవాలి.
అంటే ఒక దేశంలో ఉన్నటువంటి ఒక విద్యార్థికి సంబంధించినటువంటి విద్యాభివృద్ధి ఆ దేశానికి సంబంధించినటువంటి అంశం కాదు, ఇది ప్రపంచానికి సంబంధించినటువంటి అంశము. కాబట్టి ఇది ప్రపంచం యొక్క బాధ్య బాధ్యత. ప్రతి ఒక్క ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించినటువంటి విద్యా అభివృద్ధిలో ప్రపంచం అన్నది కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఇది మొదటి లక్ష్యం. నెక్స్ట్ రెండవది, ఈ ప్రపంచీకరణ ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమై ఉండాలి అంటే మన దేశంలో అంటే మన ప్రపంచంలో మూడు రకాలైనటువంటి దేశాలు ఉంటాయి. ఒకటి వెనకబడినటువంటి దేశాలు, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు, అభివృద్ధి చెందినటువంటి దేశాలు. సో ఇక్కడ వెనకబడినటువంటి దేశాలు ఆర్థికంగా కావచ్చు, సాంఘికంగా కావచ్చు, విద్యపరంగా కావచ్చు, సంస్కృతి పరంగా కావచ్చు, వెనకబడి ఉన్నటువంటి దేశాలకు సంబంధించినటువంటి విద్యాభివృద్ధి అనున్నది ప్రపంచీకరణ యొక్క లక్ష్యం అనున్నది కావాలి. అంటే కొన్ని అంటే ఈ ప్రపంచీకరణలో భాగంగా ఏ దేశాలైతే ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉన్నాయో అక్కడ విద్యకు సంబంధించినటువంటి కళాశాలలు, విశ్వవిద్యాలయాలు స్థాపించడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. సో ఏ దేశాలైతే వెనకబడి ఉన్నాయో అలాంటి దేశాలలో విద్యకు సంబంధించినటువంటి సదుపాయాల కల్పన, విశ్వవిద్యాలయాల ఏర్పాటు, కళాశాలల ఏర్పాటు చేసినట్లయితే ఖచ్చితంగా ఆ వెనకబడినటువంటి దేశం ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. నెక్స్ట్ మనకు మూడవ లక్ష్యాన్ని తీసుకున్నట్లయితే ఈ విశ్వవిద్యాలయాల్ని స్థాపించడంలో, కళాశాలల్ని స్థాపించడంలో ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు, ముఖ్యంగా అభివృద్ధి చెందినటువంటి దేశాలు కానీ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు కానీ ఖచ్చితంగా ఎలాంటి లాభం ఆశించకుండా విద్యకు సంబంధించినటువంటి కృషి చేయాలి, విద్యా అభివృద్ధికి సంబంధించినటువంటి కృషి చేయాలి. అప్పుడే దేశాల మధ్య సంబంధాలు దౌత్యపరంగా పెరిగి అన్ని దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు అన్నది చెరిగిపోయి అన్ని దేశాల మధ్య మంచి సంబంధాలు ఏర్పడి శాంతియుతంగా జీవనం కొనసాగించేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అదేవిధంగా ప్రపంచ దేశాలలో ఈ సాంకేతికత వల్ల, విజ్ఞాన శాస్త్రంలో జరుగుతున్నటువంటి పరిశోధనల వల్ల అభివృద్ధికి సంబంధించినటువంటి ఏవైతే ఫలాలు ఉంటాయో ఆ ఫలాలు ఆ దేశానికి, ఆ ప్రాంతానికి పరిమితం కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల మధ్య ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి ఫలాలను న్యాయబద్ధంగా పంచుకోవాలి. ఇది కూడా విద్యా ప్రపంచీకరణ యొక్క లక్ష్యం అన్నది కావాలి. సో ఇది మనం ఈ క్లాస్లో నేర్చుకున్న అంశము. విద్యా ప్రపంచీకరణ అంటే ఏంటి, విద్యా అభివృద్ధిలో ప్రపంచీకరణ యొక్క పాత్ర ఏంటి, భారతదేశంలో ప్రపంచీకరణ వల్ల ప్రస్తుతం ఏం జరుగుతుంది, విశ్వవిద్యాలయాలు ఎలా అభివృద్ధి చెందుతున్నాయి, అదేవిధంగా ఈ విద్యా ప్రపంచీకరణ యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటి అనేటువంటి టాపిక్ని నేర్చుకోవడం అన్నది జరిగింది. Thank you.